ఈరోజు ఏం చేస్తున్నానంటే కూర చాపల పులుసు లాంటి అరటికాయ పులుసు, పచ్చి అరటికాయ ఉంటుంది చూసారా, ఆ పులుసు చేస్తున్నాను. దానికోసం నూనెలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేపుకుంటున్నానండి, సన్నగా కోసి. ఇదిగో బాగా వేపుకోవాలి. వేపుకున్నాక ఇదిగోండి అరటికాయలు కోసి ముక్కలు గిన్నెలో వేసుకున్నాను. చింతపండు పులుసు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, కొత్తిమీర. ఒక్క అరటికాయ వేసాను ఒక్క పూటకే, మధ్యాహ్నానికి. ఎందుకులే మళ్ళీ ఎక్కువైపోతుంది కదా, శీతాకాలం పులుపులు ఎక్కువ తినకూడదు కదండి, అందుకని తక్కువ ఒక్క అరటికాయ. వేగింది కదా, వేగినాక ఈ అరటికాయలు వేసుకున్నాను. అరటికాయ ముక్కలు ముక్కలు కట్ చేసేసుకున్నాను. చిన్న చిన్న ఉల్లిపాయలు 2 వేసానండి, ఎక్కువ వేయలే. ఒక 3 పచ్చిమిరపకాయలు వేసాను. చిన్న చిన్న ఉల్లిపాయలు ఒక 2 వేసాను. దీంట్లో ఉప్పు పసుపు వేసుకుందామండి. ఉప్పు పసుపు అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకున్నాం అనుకో. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు వేసానండి. దాన్ని కలుపుకుందాం. తర్వాత ఇది టమాటా ఉంది కదా, ఈ టమాటా వేసేసుకుందాం. సరిపోతుంది. ఇప్పుడు అది కొద్దిగా ఒక్క చుక్క నీళ్ళు పోసుకుందాం, ఎక్కువ వద్దు, ఒక్క చుక్క నీళ్ళు పోసుకుందాం చాలు. ఈ నీళ్ళకి కొద్దిగా అరటికాయ మగ్గింది. అయ్యో ఎస్, ఉడుకుతుంది అనమాట అరటికాయ. ఉడకనిద్దాం. ఇదిగోండి, దీంట్లో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుందాం. ఇదిగోండి, ధనియాల పౌడర్ కొద్దిగా వేసుకుందాం. ధనియాల పౌడర్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగో కొత్తిమీర కూడా వేసేసానండి. ఇదిగో కొత్తిమీర కూడా వేసేసాను. ముక్క తీసి చూపించనా మీకు? అదిగో ఉడికింది కదా. చాలు, చాలా బాగుందండి, సూపర్ ఉంది. కొద్దిగా ఉప్పు పట్టింది. చేపల పులుసు లాంటి అరటికాయ పులుసు మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది.